సనాతనం ఇది భారత ధాత్రియ rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియ rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియ rushipeetham.
మొత్తంగా ఇప్పుడు శ్రీపర్వత స్వరూపం మనకి అష్టదళ పద్మంగా గోచరిస్తుంది. అలాంటి శ్రీపర్వతాన్ని ఉద్దేశించి ప్రదక్షిణ చేసినట్లయితే దాని ధర్మఫలాన్ని వర్ణించడం అసాధ్యం సుమా. ఇది చెయ్యడానికి ఏ వర్ణం వారైనా అర్హులే అని చెప్తున్నారు ఇక్కడ. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాశ్చేవ, ఎవరైనా నియమాలు మాత్రం అందరికి ఒకటే. అవేంటంటే జితేంద్రియులై ఉండాలి, శ్రద్ధాయుక్తులై ఉండాలి, భక్తిమంతులై ఉండాలి, దృఢవ్రతులై ఉండాలి, ప్రశాంత చిత్తంతో ఉండాలి, అహంకార రహితులై ఉండాలి, క్రోధము మొదలైనవి శత్రువుల్ని జయించిన వారై ఉండాలి, దృఢమైన ఉత్సాహంతో చేయాలి, దృఢమైన మనస్సుతో శాంతముగా ఉంటూ ప్రదక్షిణ చేస్తే సర్వయజ్ఞ ఫలం లభిస్తుంది సుమా. ఈ పర్వత ప్రదక్షిణ రెండు విధములుగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ ప్రదక్షిణ క్రమం విన్నా పుణ్యమే అని చెప్తున్నారు ఇక్కడ. తచ్చ శ్రీపర్వతస్యాస్య ద్వివిధం వా ప్రదక్షిణం పద్మ ప్రదక్షిణం రామ ప్రదక్షిణమితి ప్రియే. రెండు రకాల ప్రదక్షిణలు ఉన్నాయి దీనికి, శ్రీశైలానికి. ఒకటి పద్మ ప్రదక్షిణం, ఇంకొకటి రామ ప్రదక్షిణం అని చెప్పబడుతుంది. ఈ రెండూ శ్రేష్టమే. ఏతదప్యుభయం దేవి శ్రీశైలస్య ప్రదక్షిణం ప్రాధాన్యేనైవ నిర్దిష్టం ఇష్టసిద్ధికరం పరం. పైగా ఇక్కడ శ్రీశైలంలో భ్రమరాంబికా మల్లికార్జునుడు ఉభయులు ఉండడం వల్ల ఈ గిరి ప్రదక్షిణ అత్యంత శ్రేష్టమైనది అన్నారు. తత్రైతత్ సంగమం దేవి ఫలతోప్యుత్తమం మహత్ సాక్షాదాచరితం తేనా రామచంద్రేణ ధీమత. ఇందులో మహానుభావుడైన పూర్ణబ్రహ్మమైనటువంటి రామచంద్రమూర్తి ప్రదక్షిణ చేసినది ఈ రెండిట్లో ఉత్కృష్టమని కూడా చెప్పబడుతున్నది. పద్మ ప్రదక్షిణం అంటే ఏంటో చెప్తున్నాను అంటున్నాడు ఇక్కడ సనత్కుమారుల వారు. పద్మ ప్రదక్షిణం అంటే ఈ తీర్థమే మొత్తం శ్రీశైలం అంతా పద్మాకారంలో ఉంది అని చెప్పుకున్నాం కదా, అందుకే దీనికి చేసే ప్రదక్షిణ మొత్తం కలుపుకొని పద్మ ప్రదక్షిణము అంటారు. పద్మాకారమిదం క్షేత్రం కర్ణికా మల్లికార్జున. మొత్తం పద్మాకారముగా శ్రీశైలం ఉంటే కర్ణిక స్థానం మల్లికార్జునుడు. కర్ణిక అంటే మధ్యలో ఉన్న బొడ్డు, నాభిస్థానం. ద్వారాని తద్దళాన్యత్ర చాన్యతీర్థాని కేసరాహ. ద్వారములు దళములు మొత్తం నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు కలిపితే 8 దిక్కుల ద్వారములు అవి రేకులుగా చెప్పబడతాయి, పత్రములుగా. ఇక ఇందులో తీర్థములన్నీ పద్మంలో ఉన్న కేసరములుగా కనబడతాయి. అటువంటి దీనికి ప్రదక్షిణ ఎలా చేస్తారు అంటే పద్మ ప్రదక్షిణ దేవస్యాగ్రే శుచిర్భూత్వా సకల్పద్వారమావిశేత్ ద్వార్ధుం సంసేవ్య దేవేశం పునర్గర్భేశ్వరం భజేత్ పునర్ద్వారాంతరే దేవం తత్ర శ్రీ మల్లికార్జునం ఏవం ప్రతిదళం గచ్చన్ తత్పార్శ్వాస్తాశ్చ పూజయేత్ కుర్యాత్ ప్రదక్షిణం యత్తత్ పద్మమిత్యభిధీయతే.
ఎలా చేయాలంటే ముందుగా స్నానం చేసి పాతాళగంగ లాంటి తీర్థముల యందు స్నానం చేసి శుచి అయి మల్లికార్జున ఎదుట నిలిచి శ్రీశైల ప్రదక్షిణకు సంకల్పం చేసుకుని ఒక్కొక్క ద్వారం ప్రారంభిస్తూ ఒక ద్వారం చూసిన తర్వాత మళ్ళీ మల్లికార్జునకు వచ్చి నమస్కారం చేసి మరొక ద్వారానికి వెళ్ళాలి. ఆ ద్వారం కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ మల్లికార్జున వద్దకు నమస్కారం చేసి మరొక ద్వారానికి. ఆ విధంగా 8 ద్వారాలలో ఉన్న సర్వదేవతల్ని తీర్థముల్ని సేవించుకుంటూ వస్తే పద్మ ప్రదక్షిణం అనిపించుకుంటుంది. ఇది దీనికి రామ ప్రదక్షిణ ఎలా అవుతుందో వివరిస్తున్నాడు. యదుక్తంతే మయాదేవి ద్వితీయం రామ నిర్మితం. ఇది రాములు వారు చేసినటువంటి ప్రదక్షిణ. ఇది ఎప్పుడు చేశారు అంటే రామచంద్రమూర్తి రావణవధ చేసిన తర్వాత తిరిగి అయోధ్యకు వెళ్ళి పట్టాభిషిక్తుడై శివునిపై ఆనుకున్న ప్రీతి చేత శ్రీశైలానికి ఆయనకు విచ్చేసి భక్తిగా రామప్రదక్షిణం చేశాడు. ఆయన రాముడు చేసిన ప్రదక్షిణ కనుక రామప్రదక్షిణం ఆయన ఎంచుకున్నాడు ఈ మార్గాన్ని. అదే తర్వాత రామప్రదక్షిణ పద్ధతిలో చెప్పబడుతూ ఉన్నది ఇక్కడ. అందుకే నేటికి సీతారాముని స్మరణగా మనకి సీతమ్మ ప్రతిష్ఠించిన లింగమని, రామ ప్రతిష్ఠితమైన లింగం అంటూ భావన చేస్తూ ఇక్కడ దివ్యలింగములు ఉన్నాయి స్వామి సన్నిధిలోనే. మీరు పరిశీలిస్తే ఇక్కడ స్వామి సన్నిధిలో పైన సీతమ్మ ప్రతిష్ఠ చేసిన లింగం కూడా సహస్రలింగేశ్వరుడు అనే పేరుతో గోచరిస్తుంది. సీతారాములు భక్తియుక్తులతో ప్రదక్షిణ చేసిన చోటు ఇది. ఇది సర్వదేవర్షులు ఆ రాముని మార్గాన్ని అనుసరించి తర్వాత చేశారు సుమా. ఇది ఎలా చేయాలంటే మునుపు చెప్పినట్లుగానే ఆదౌ సంకల్ప్య విధివన్ నియతో మల్లికార్జునే, మల్లికార్జున వద్ద సంకల్పం చేసుకుని జితేంద్రియులై వ్రతనియమపూర్వకంగా మొదటిగా ఉత్తర ద్వారానికి చేరుకుని ఆ తర్వాత ఈశాన్యానికి, తూర్పుకి, ఆగ్నేయానికి, దక్షిణానికి, నైరుతికి, పశ్చిమానికి తిరగాలి. ఆ తర్వాత వాయువ్య దిక్కు నుంచి శ్రీగిరికి చేరుకోవాలి. ప్రతి ద్వారం వద్ద కూడా 10 రోజులు ఉండాలి. ఉపద్వారాల వద్ద 5 దినాలు చొప్పున ఉండాలి. ఇక్కడ ఆ వెళ్ళడం, తిరిగి స్వామి వద్దకు రావడం, మళ్ళీ ప్రారంభించడం, మరొక ద్వారానికి వెళ్ళడం, అది మాత్రం ప్రదక్షిణ, పద్మ ప్రదక్షిణలాగే. కానీ ఒక్కొక్క చోట ఉండవలసిన విధానం మాత్రం ఇదండి. ఒక్కొక్క ద్వారం వద్ద 10 దినాలు, ఉపద్వారాల వద్ద 5 దినాలు ఉండాలి. ఉండాలి అంటే మళ్ళీ ఎలా ఉండాలి అది కూడా వివరిస్తున్నాడు. అలాగే అక్కడున్న దిక్కుల్లోని తీర్థాల్లో 3 రోజు చొప్పునుంటూ సంవత్సర కాలం శ్రీశైల ప్రదక్షిణ. ఇది మొత్తం రామ ప్రదక్షిణ సంవత్సర కాలం. పద్మ ప్రదక్షిణ దీనికంటే సులభం. రామ ప్రదక్షిణం అంటే అన్నాళ్ళు అక్కడ ఉండాలి. ఉన్నంతకాలం అక్కడ చెప్పిన తీర్థముల యందు స్నానం చేస్తూ అక్కడ విధి విధానాలుగా శివార్చన చేస్తూ మొత్తం శ్రీశైలం అంతా చేసినట్లు అవుతుంది. అదే రామ ప్రదక్షిణం సంవత్సర కాలం చేసే సంపూర్ణ శ్రీశైల యాత్ర అవుతుంది. ఇక్కడ సర్వదేవతల్ని సేవిస్తాం. పైగా ఎన్ని దివసాలు ఉంటే సిద్ధొస్తుందో అన్ని దివసాలు. ఇది రామ ప్రదక్షిణం అని చెప్పబడుతుంది. ఎటువంటి వాడయ్యా రాముడు, ఆయనకు ప్రదక్షిణ అవసరమా? ఇది చాలామంది రాముడే సాక్షాత్ భగవంతుడు కదా, ఆయనకు ప్రదక్షిణ అవసరమా? ఆ మాటకు వస్తే కృష్ణుడు కూడా పరమాత్మయే కదా, ఆయన ఎవరిని పూజిస్తాడు? ఇది పెద్ద ప్రశ్న. కానీ పురాణాదులు ఎందు వీటి సమాధానం జరుగుతుంది. ఈ విషయం మనకు స్పష్టం చేస్తూ మహాభారతంలో చెప్తాడు భీష్ముడు. యుగే యుగేతు కృష్ణేనా తోషితో మయి మహేశ్వర.
శివభక్తుల్లో నారాయణుడు అగ్రగణ్యుడు, అలాగే విష్ణుతత్వం తెలిసిన భక్తుల్లో శివుడు అగ్రగణ్యుడు. వారి ఉభయులకి ఏమీ భేదం లేదు, ఇది తెలుసుకో. అయితే విష్ణువు ఎన్ని అవతారాలు ధరించినా ప్రతి అవతారంలో శివారాధన చేస్తాడు. ఈ రహస్యాన్ని భీష్ముడు స్వయంగా చెప్తూ ఏ ఏ అవతారంలో ఎలా ఎలా ఆరాధన చేశాడో చెప్తాడు. భీష్ముడు అంపశయ్యపై చెప్తుంటే అది వినే శ్రోతల్లో కృష్ణుడు ఒకడు. కృష్ణుడు కృష్ణావతారంలో ఉపమన్యు మహర్షి వద్ద దీక్ష తీసుకుని బహుకాలం హిమాలయాల్లో శివుని ఉద్దేశించి తపస్సు చేశాడండి. తర్వాత కైలాస పర్వతం వద్ద వెళ్ళి శివసాక్షాత్కారం పొందాడు. ఉపమన్యు ద్వారా ఉపదేశం పొంది కృష్ణుడు జపించిన శివ సహస్రమే మహాభారతంలో ప్రసిద్ధిగా మనకు లభిస్తూ ఉన్నది. అందుకే శివభక్తుల్లో విష్ణు అగ్రగణ్యుడని చెప్పాలి. రాముడు కూడా ఆ విధంగా శివారాధన చేశాడు. అయితే ఆయన స్వయంగా భగవంతుడు కదా, ఆయన ఎందుకు ఆరాధన చేస్తారంటే స్వయంగా భగవంతుడైన అవతారం ధరించాడు గనక ఒక ఆదర్శం లోకానికి చూపించాలి, పరమేశ్వరుని ఆరాధించాలి అని ఆదర్శం చూపించడం కోసం తానే పరమేశ్వరుని ఆరాధన చేశాడు. ఆ పరమేశ్వరుడు ఎవరు? తన హృదయమే అయిన పరమేశ్వరుడు. విష్ణుశ్చ హృదయం శివ అంటాం కదా. ఈ విధంగా అని కూర్మ పురాణంలో ఈ సమాధానం బాగా ఉంటుంది. నాకు శివునకు అభేదమే. లోకానికి ఆదర్శం చూపించడం కోసం ఆ మాటకు వస్తే నా తల్లిదండ్రులు లేరు, కానీ తల్లిదండ్రులు పుత్రుల్లా పుట్టి తల్లిదండ్రులను ఆరాధించాను. అలాగే వశిష్ఠునికి విశ్వామిత్రునికి రామావతారంలో గురువుగా ఆరాధన చేశాను వారిని. అలాగే కృష్ణావతారంలో సాందీపని గురువుగా నేను పొంది అనేక ఋషుల్ని సేవించాను కృష్ణావతారంలో. ఎందుకంటే ఆదర్శం చెప్పడం కోసం. అలాగే మానవులు ఈశ్వర ఆరాధన చేయాలని ఆదర్శం చెప్పడం కోసం నేను స్వయంగా ఈశ్వర ఆరాధన చేశానని చెప్తాడు. అందుకే ఇక్కడ గొప్ప మాట చెప్పారు. కిమర్థం దేవదేవేశ రామ సాక్షాత్ స్వయం హరి. దేవతలకే ప్రభువైన స్వయంగా విష్ణువైనటువంటి రామచంద్రమూర్తి గిరి ప్రదక్షిణ ఎందుకు చేశాడయ్యా అంటే ఒక్క మాటలో సమాధానం చెప్తున్నాడు శివుడు. నాటయన్ మానుషం ధర్మం చక్రే శైల ప్రదక్షిణం యస్త్వేతద్రామచంద్రేణ కృతం కుర్యాత్ ప్రదక్షిణం. నాటయన్ మానుషం ధర్మం, మనుష్య ధర్మాన్ని లోకంలో చూపిస్తూ ఆ మహానుభావుడు శైల ప్రదక్షిణ చేశాడు. ఎవరైతే ఈ రామ ప్రదక్షిణ చేస్తారో వాళ్ళకి అశ్వమేధ సహస్రాణం ఫలం యాతి పదే పదే, అడుగడుగునా ప్రదక్షిణలో వేల కొలది అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. పైగా ఒక అడుగుతో బ్రహ్మలోకం, రెండవ అడుగుతో విష్ణులోకం, మూడవ అడుగుతో మహేశ్వరలోకం ఇవ్వగలిగిన శక్తి ఈ ప్రదక్షిణలో ఉంటుంది సుమా. అటువంటి దివ్యమైనటువంటి ప్రదక్షిణ ఉన్నది. ఇది సంవత్సరేణ పూర్ణేన కుర్యాత్ శైల ప్రదక్షిణం. ఇది సంవత్సరం కాలంలో చేయాలి. పౌర్ణమాసంలో ప్రారంభించి మళ్ళీ పూర్ణిమకు పూర్తి చేయడం ఒక విధానం. పౌర్ణమాసం సమారభ్య కర్తవ్యం సిద్ధికాంక్షిభి. అంతేకాదు అష్టమ్యాంచ చతుర్దశ్యాం, అష్టమి చతుర్దశి లాంటి తిథుల్లో కూడా చెయ్యవచ్చు అంటూ ఈ దివ్యమైనటువంటి రామ ప్రదక్షిణ, పద్మ ప్రదక్షిణ అంటూ రెండు విధానాల్ని వివరించి చూపించారు. మొత్తంగా ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మనం తొందరపడకుండా, సాగదీయకుండా మొత్తం శ్రీశైలం ద్వార సహితంగా ఉన్న దివ్య భూములు, దివ్య తీర్థాలు, దివ్య లింగములు, వాటి ప్రత్యేకతలు సమయం అనుమతించినంత మేరకు సంపూర్ణంగా మనం చెప్పుకున్నామని సంతోషంగా ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాం. ఇదంతా సంపూర్ణం చేస్తూ అంటున్నాడు సనత్కుమారులు. ఏతద్దేవి మహాగిరేర్బహువిధై తీర్థై మునీంద్రార్చితై దేవై శంకరమూర్తిభేద విభవై చోద్యోదితం శాంకరం త్రింశద్యోజన విస్తృతాయతమతి స్ఫీతం సమేతం శుభై ద్వారైరష్టభిరిష్ట సిద్ధ ఫలదై ప్రోక్తం మయా తే క్రమాత్. మొత్తం 30 యోజనాల విస్తీర్ణము, 30 యోజనాల పొడవు కలిగినటువంటి దివ్యమైనటువంటి ధామం ఏదైతే ఉన్నదో శ్రీశైల మహాక్షేత్రం. ఆ మహాక్షేత్రం వివిధములైన శివమూర్తులతో, అష్టసిద్ధులతో, అనేక తీర్థాలతో, సిద్ధపురుషులతో శోభిల్లుతున్నది. అదంతా నీకు వివరంగా చెప్పాను అని పార్వతీదేవి శివుడు చెప్పాడని సనత్కుమారులు వారు వివరించారని సూత పౌరాణికులు వారు తెలియజేశారు. ఇక్కడ అటువంటి దివ్యమైనటువంటి తీర్థములు చెప్తూ ఒక అత్యద్భుతమైన రెండు శ్లోకాలు చెప్తున్నాడండి. ఇందులో మహిమాన్వితమైనవి. ఏనానేక సురాసురోరగనరాగ్రేశ ప్రహర్తారణే భర్తా రాక్షస దైత్య దానవ మహా సేనార్గ్రణీర్గ్రామణీ పౌలస్త్యాన్వయ భూసురాహిత కృతాం వీర్యోల్బణో రావణో ధ్వస్త సంగరమజ్జగ ధ్వస్త సంగరమజ్జగ స భగవాన్ సీతాపతి పాతునః సీతాపతి పాతునః. రావణాది రాక్షస సంహారం చేసి భూభారాన్ని పోగొట్టిన భగవానుడైన సీతాపతి మనల్ని రక్షించుగాక అని నమస్కరించి ఆ తర్వాత మరొక దైవాన్ని నమస్కారం చేస్తున్నాడు. ఆయనకి నమస్కరించుకుందాం. ఉజ్జద్బాలార్కకోటి జ్యుతుర్వితరయ శత్రు సంహారకారీ భూయాన్మే రామదూత సతతమభిమత ప్రాపక సన్ హనుమాన్ అగ్రేశాగ్రావలోకే స్వయమిహ దయయా సాయుధాన్ షోడశోచ్చైః బిభ్రద్బాహూన్ మహాత్మా దశముఖ బలిభిజ్ఞా జానకీ హర్షదాయి హనుమాన్. హనుమత్ స్వామి మనల్ని రక్షించుగాక అని చెప్పారు. అంటే శ్రీశైలం రామ హనుమాన్ మొదలైన శక్తులతో కూడినటువంటిది. అదే మహానంది వద్ద ఒక బాల్యం దాటి యవ్వనంలోకి వచ్చిన ఒక గొప్ప భక్తుడు పరమేశ్వరుని నమస్కారం చేస్తే శివ ప్రేరణతో ఆ నంది తీర్థం నుంచి పైకి వెళుతూ ఉంటే ఒక చెట్టు మొదట్లో ఒక తేజోమయమైన మూర్తి గోచరించాడు.
ఆయన చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతడు ఇంటికి చెప్పకుండా వచ్చేవా అన్నట్టు ఆయన. ఈయనకి ఎలా తెలిసిందో వణికిపోయాడు ఆ పిల్లవాడు. అక్కడ కూర్చోపెట్టి నీకు కొన్ని మంత్రాలు ఉపదేశిస్తున్నాను, జీవితాంతం చెయ్యు అని కళ్ళు మూసుకొని మంత్రములు చెప్పాడు. ఆయన మంత్రం చేసి కళ్ళు తెరిచేటప్పటికల్లా ఆ స్వరూపం హనుమంతునిగా సాక్షాత్కరించింది. ఆయన బహుకాలం హనుమన్ మంత్ర సిద్ధుడి హనుమంతుడు ప్రసాదించిన పరాశర సంహిత మొదలైన మంత్రశాస్త్ర గ్రంథాలను ఉపాసన చేసి సిద్ధి పొందాడు. లంకా వెంకటరామ శర్మ గారిని మహానుభావుడు, సిద్ధపురుషుడు. అలాంటి హనుమదుపాసకులకు కూడా ఆస్థానం శ్రీశైల మహాక్షేత్రం తెలుసుకోండి. ఇక్కడ బహు ఉపాసకులకి. అందుకే ఇక్కడ సీతాపతి రక్షించుగాక, అహోబల నరసింహుడు రక్షించుగాక, అదేవిధంగా హనుమంతుడు రక్షించుగాక అంటూ ఇందరి దేవతలకి ఆది అయినటువంటి వాడు, శ్రీశైలానికి నాథుడు అయినటువంటి అగ్రే వ్యక్తిముపేయుషీమి వసతీం స్ఫీతాం సుధాం నూతనాం శ్యోతన్మృద్వమృతాయమాన మధుర వ్యాహార లీలోత్సవాం సానందం స్వయముత్సవైర్వికసయన్ లీలాకులై శ్రీగిరౌ శ్రేయస్సంతతమాతనోతు భగవాన్ చంద్రావతం సశివః దేవతా సార్వభౌమః శ్రీగిరి మల్లికార్జున. ఇందరిని అనుగ్రహించి మొత్తం శ్రీశైలమునకు అధిపతి అయినటువంటి భ్రమరాంబా సహిత మల్లికార్జున మహాజ్యోతిర్లింగ స్వామి మనల్ని అనుగ్రహించుగాక అని పరిపూర్ణం చేశాడు.